సరైనటువంటి ఎన్నిక అనేటువంటి పాఠాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాము. ఈ క్రొత్త సంవత్సరంలో ఈ మొదటి ఆదివారాన్ని దేవుని సన్నిధిలో భయభక్తులతో కూడి ఉన్నటువంటి మనము వాక్యానుసారంగా సరైనటువంటి ఎన్నిక లేక సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవలసినటువంటి అవసరత దేవుని పేరట మనకున్నది. దేవుని పేరట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. స్వల్పకాలము మనకు మేలును చేకూర్చే నిర్ణయాలు ఏముంటాయి, ఎన్నిక ఏముంటుంది అంటే అందులో ఒకటి భోజనం అని, వస్త్రాలని, ఇలా కొన్ని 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 మీకు జ్ఞాపకం చేశాను. దీర్ఘకాలము మనకి మేలును చేకూర్చే ఎన్నికలు ఏముంటాయి, లేకపోతే నిర్ణయం ఏముంటుంది అని అంటే ఒకటి ఏం చెప్పుకున్నాం మనం, ఉద్యోగం అని, వ్యాపారం అని, అలానే వివాహం అని. ఉదాహరణ చెప్పాను, మూడు అర్థమవుతుంది, త్వరగా అర్థమవుతుంది. ఇలాగ మనం ఆ లిస్టులో దీర్ఘకాలము మనకు ప్రయోజనకరమైనటువంటి ఏమైనాయో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం. అయితే ప్రియ సోదరి, శాశ్వత కాలము ఉపయోగపడేది. స్వల్పకాలం గురించి మనం ఆలోచన చేశాము, అలానే దీర్ఘకాలం గురించి అంటే మనం బ్రతికున్నంత వరకు ఉపయోగపడే దానికోసం మనం ఆలోచన చేశాము. శాశ్వత కాలము అంటే మనం చనిపోయే వరకు, చనిపోయిన తర్వాత కూడా నిత్యము ఉండేది. అలాంటి దాన్ని మనం ఎన్నిక చేసుకుంటే, అలాంటి దాన్ని మనం నిర్ణయించుకుంటే అట్టి మన జీవితాలకు, మన కుటుంబాలకు, మన సంఘానికి, ప్రపంచానికి శాశ్వత కాలము ప్రయోజనకరంగా, మేలుకరంగా ఉంటుంది. ఏమండి, స్వల్పకాలం చెప్పారు కొన్ని విషయాలు, దీర్ఘకాలం కొన్ని విషయాలు చెప్పారు, శాశ్వత కాలంగా ఉండే ఏమున్నాయండి అని మీరు అడగచ్చు. శాశ్వత కాలం ఉండే ఏమైనా ఉన్నాయా? స్వల్పకాలం కాదు, దీర్ఘకాలం కాదు, శాశ్వత కాలము ఉండే ఏమన్నా ఉన్నాయా? ఎస్, ఉన్నాయి. అందులో ఒకటి దేవుడు. అర్థం చేసుకోవాలి మీరు. అందులో ఒకటి దేవుడు. దేవుడు కొంతకాలం ఉంటాడా అంటే స్వల్పకాలం ఉంటాడా, లేకపోతే దీర్ఘకాలం ఉంటాడా, లేకపోతే శాశ్వత కాలం ఉంటాడా? మీరు అందరూ చెప్పాలి, శాశ్వత కాలం ఉండేవాడు ఆయన. ఆయన స్వల్పకాలం ఆయనకు వర్తించదు, దీర్ఘకాలం ఆయనకు దీర్ఘకాలం అంటే బ్రతుకున్నంత వరకునే అనేటువంటిది వర్తించదు. శాశ్వత కాలము అంటే భూమి పుట్టక మునుపు, నుండి అందుకే ఆయన ఆది అంతం లేనివాడు అన్నాం కదా. అల్ఫయు ఓమేగయు అంటే అర్థం ఏంటంటే అసలు ఆది లేదు, ముగింపు లేదు. ఆయనకి ప్రారంభం లేదు, ముగింపు లేదు. అంటే ఆయన శాశ్వతమైన వాడు. నువ్వు ఈ క్రొత్త సంవత్సరం మొదటి ఆదివారంలో ఎంపిక చేసుకునేటువంటి ఎంపిక శాశ్వతమైనటువంటి వాటి కొరక, లేక దీర్ఘకాలము వాటి కొరక, లేక ఇంకా విచారకరం ఏంటంటే స్వల్పకాలం ఉండేదాని కొరక. ఏమండి, దేవుడు శాశ్వత కాలము. రెండోది సాతానుడు. చెప్పాలి మీరు, సాతానుడు స్వల్పకాలం ఉంటాడా, దీర్ఘకాలం ఉంటాడా, శాశ్వత కాలం ఉంటాడా? శాశ్వత కాలము కూడా సాతానుడు ఉంటాడు. సాతానుడు కూడా శాశ్వత కాలము ఉంటాడు. అంటే మనం తీసుకునేటువంటి ఎన్నిక, మనం ఎవరినైతే ఎన్నుకుంటున్నామో, మనం ఏ నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నామో ఆ నిర్ణయం మీదే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అది మేలన్నా కావచ్చు, లేక కీడన్నా కావచ్చు. సాతానుడు శాశ్వత కాలం ఉంటాడు, దేవుడు శాశ్వత కాలం ఉంటాడు. ఇంకా మీకు అర్థం కావడానికి పరలోకము ఈ మూడిట్లో ఏ కాలానికి సంబంధించి? శాశ్వత కాలమా, లేకపోతే దీర్ఘకాలమా, సర్పకాలమా? శాశ్వత కాలము ఉండేది పరలోకము. రెండోది ఏమండి, నరకం. నరకం ఎంతకాలం ఉంటుందండి? నరకము కూడా శాశ్వత కాలము ఉండేది. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ క్రొత్త సంవత్సరంలో మనం తీసుకుంటున్నటువంటి ఎన్నిక లేక నిర్ణయము శాశ్వతమైనటువంటి నరకానక, శాశ్వతమైన పరలోకానక, శాశ్వతమైన దేవునిక, శాశ్వతమైన సాతానుడిక, శాశ్వతమైన ఎలుక్క, శాశ్వతమైనటువంటి చీకటక, ఈ నిర్ణయాల మీదే మన జీవితాలు ఆధారపడి ఉన్నాయి అనే విషయాన్ని ప్రియులారా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనం ఏం చెప్పుకుంటూ ఉన్నాము ఈరోజు? సరైనటువంటి ఎన్నిక, సరైనటువంటి తీర్మానము లేక నిర్ణయము విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించేద్దాము. విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించేద్దాము. చూడండి, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం. దయచేసి అందరూ బైబిల్ తెరవాలి. ప్రతి ఒక్కరూ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బైబిల్ తెరవండి. 13వ అధ్యాయము 44 నుండి మనం జాగ్రత్తగా చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పేజీ నెంబర్ 117. సోదరి సహోదరులారా చూడండి, 44వ వచనము. పౌలు గారు బర్నబా గారు అంతియొకయ అనేటువంటి ప్రాంతానికి మొదటి సువార్త ప్రయాణంలో దేవుని వాక్యాన్ని బోధించడానికి సంఘము ద్వారా వారు బయలుదేరినటువంటి సందర్భం, క్షమించాలి, అంటే అంతియొకయ సంఘానికి వీరు వచ్చారు. పౌలు గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా మొదటి విశ్రాంతి దినాన్ని సమాజ మందిరంలోకి వెళ్ళి వాక్యాన్ని బోధించడం ఆయనకున్నటువంటి అలవాటు. అందరూ బైబిల్ తీశారు కదా. ఆ పట్టణము దాదాపుగా ఆ పట్టణం అంతయు దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను అనేటువంటి మాట. అంటే ఆ పట్టణంలో ఇంట్లో ఎవరూ లేరు. మీరు గమనిస్తున్నారా లేదో? ఆ పట్టణంలో ఊర్లో ఎవరు లేరు, ఇంట్లో ఎవరు లేరు. మరి ఎక్కడ ఉన్నారండి చెప్పాలి మీరు? దాదాపుగా ఆ మాట మీరు చూడ, దాదాపుగా ఆ పట్టణం అంతయు డ్యాన్సులు వేయడానికో డ్యాన్సులు చూడడానికో సరదాకో చోక్కో రాలేదు సుమి. దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చాను. దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చాను. ఎంతమంది వచ్చారు చెప్పాలి మీరు? ఎంతమంది వచ్చారు? దాదాపుగా పట్టణం అంతయు. ఒకవేళ పొరపాటుని ఎవరైనా ఆ పట్టణంలో ఉండిపోతే వారి దరిద్రం అంతే కదా. అంతేనా? అంతేనా కాదండి? దేవుని వాక్యం ప్రకటింపబడతా ఉంది. వారు వెలుగులోనికి వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. వెలుగు అనంటే ఇక్కడ వాక్యము లేక దేవుడు అనేటువంటి అర్థానికి మీకు రావాలి. చీకటి అనంటే సాతానుడు అనేటువంటి భావానికి మనకు రావాలి. అంటే దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చాను. వస్తే సాతాను ఎంటర్ అయ్యాడు. సాతానుడు ఎప్పుడు డైరెక్ట్గా రాడండి. డైరెక్ట్గా వస్తాడు అనుకుంటున్నాడా? ఎప్పుడు అలా పొరపాటు పడకండే. సాతానుడి పైన రెండు కొమ్ములెట్టి నల్ల డ్రెస్ వేసి వికృతమైనటువంటి ఆకారంతో అంటే ఇక్కడ కూరలాగా రెండు పొల్లెట్టి నాలుగు బయటెట్టి బుయ్యోని భూషోలాగా రాడు. మన ప్రియాతి ప్రియంగా ఇష్టపడుతున్నటువంటి మనుషుల చేత, అది అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, కోడలు కావచ్చు, అక్క కావచ్చు, చిన్నమ్మ కావచ్చు, మరి ఎవరైనా మనం ప్రేమించే వాళ్ళు ఎవరైనా, మనం ఇష్టపడేవారు ఎవరైనా, కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, ఎవరైనా ఎవరి రూపంలోనైనా సాతానుడు వచ్చే అవకాశం ఉందా? ఎస్, ఉంది.
దాదాపుగా పట్టణం అంతా వాక్యం వినడానికి వస్తే 45. యూదులు జనసమూహమును చూచి, ఏటి ఇంత జనం వచ్చేసారు రా బాబు, ప్రార్థనకి ఇంత జనం వచ్చేస్తున్నారేటి, ఏముంది ఇక్కడ? ఇక్కడ వాయిద్యాలు లేవు, డ్యాన్సులు లేవు, అరుపులు లేవు, కేకలు లేవు, ఏమీ లేవు. పోనీ ఆ పాస్టర్ గారు ఏమన్నా డబ్బులు ఇస్తున్నాడా? 100 200 ఇస్తున్నాడా? అది లేదు. ఎందుకు వచ్చేస్తున్నారు వీళ్ళు? ఎందుకు వచ్చేస్తున్నారు వీళ్ళు మందిరానికని అంటే, ఇప్పుడు జనాలందరూ వచ్చేయటం దాన్ని బట్టి యూదులు చూసి, జనసమూహాన్ని చూసి మచ్చరపడి వాక్యాన్ని బోధిస్తున్నటువంటి పాస్టర్ గారిని టార్గెట్ చేశారు. పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. వాక్యాన్ని బోధిస్తున్నటువంటి పాస్టర్ గారిని లేక ఆ సంఘాన్ని ఎవరైతే ఉత్సాహంగా దేవుని పని చేస్తారో వారిని టార్గెట్ చేశారు. అదేనా అక్కడ ఉంటా? యూదులు జనసమూహమును చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డముగా చెప్పిరి. పిఏరావు అనేవాడు అంత ఘనంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎక్కడి నుండి వస్తున్నాయి డబ్బులు? పైనుండి వస్తున్నాయి. లేరా? లేరా? అంత జనం ఎక్కడెక్కడ పోనా ఆదివారం ప్రార్థనకు వస్తున్నారు, భక్తులు వస్తున్నారు, ఆదివారం సన్నిధానానికి వస్తున్నారు. బయట వాళ్ళు ఎవరెవరో వచ్చేస్తున్నారు ఏంటండి బాబు? బయట వాళ్ళు ఎవరెవరో వచ్చేస్తున్నారు, ఎక్కడి నుండో వచ్చేస్తున్నారు ఏంటి? అనేక ప్రాంతాలు తిరిగేస్తున్నాడు ఏంటి? మనం ఏమైనా ఇచ్చా చేసా? మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి ఒకటే. ఏంటి ఆస్తి? వాక్యం. చెప్పాలి అందరూ, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి ఏంటి? వాక్యం. అది నా దగ్గర కానీ మీ దగ్గర కానీ మన సంఘానికి కలిగినటువంటి ఆస్తి వాక్యము మాత్రమే. వాక్యము ఆస్తిగా మనం పెట్టుకున్నాం. వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు కట్టు కట్టేసినా, నువ్వు వెళ్ళొద్దు అని కట్టేసినా ఆగుతారా? ఆగరండి, ఆగరండి. ఒకవేళ సాతానుడు ఏదో రకంగా ప్రలోభం పెట్టి నీకు ఏ అవసరమైనా ఇచ్చే బాధ్యత నాది, నీ ఇల్లంతా బంగారం చేస్తాను అని మాయమాటలతో ఒకవేళ నిన్ను ప్రలోభాలు పెడితే, వాక్యాన్ని ప్రేమించేవాళ్ళు, వాక్యం అనేటువంటి ఆస్తిని సంపాదించుకోవాలనుకునేటువంటి వారు ఆగుతారా? గొలుసులతో కట్టేసినా ఆగరు. దేవుని సన్నిధిలో వాక్యం ఉన్నది. ఆ వాక్యం యొక్క ప్రభావం అనేకులు బలమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. కట్టులు తెంపుకొని దేవుని సేవలో దేవుని బలమైనటువంటి హస్తాలలో పాత్రలుగా వాడబలనేటువంటి ఉద్దేశమే తప్ప ఈ నా బిడ్డలది మనకు ఉద్దేశం ఏమీ లేదు. వందలు కాదు, పదులు కాదు, వందలు వేలు ఖర్చు పెట్టి బలమైన వాక్యం ప్రకటింపబడాలనే ఉద్దేశంతో బలమైన కార్యక్రమం చేస్తూ ఉంది ఈ పేద సంఘం.